హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అలాగే కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసింది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. దానికన్నా ముందర nagulachavithi puja అందరూ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటూ ఆ నాగమ్మ తల్లి ఆశీస్సులు, ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని, పిల్లలు ఉన్నవాళ్ళు, పిల్లలు కలగాల్సిన వాళ్ళు కూడా ఆ స్వామిని పూజించి చల్లటి ఆశీర్వచనం పొంది ఉంటారని, అలాగే మా ఇంట్లో నాగుల చవితిని ఎలా చేసుకుంటాను అనే విశేషాలతో కూడిన ఈ వ్లాగ్లోకి అయితే తప్పకుండా అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ nagulachavithi శుభాకాంక్షలండి. మామూలుగా nagulachavithi అంటే ఉపవాసం అనేది ఉంటానండి. మా ఇంట్లో అయితే పూర్తి ఉపవాసం అయితే ఉంటాము. అంటే పిల్లల కోసం చేసే పనుల్లో, అంటే పిల్లల కోసం చేసే ఏ పూజ అయినా, వ్రతమైనా, నోమైనా ఏదైనా కూడా ముఖ్యంగా ఉపవాసం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాం. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ nagulachavithi రోజున ఉపవాసం అనేది పూర్తి ఉపవాసం అండి మాకు. అలాగే కార్తీక సోమవారాలు అయితే మాత్రం హాఫ్ డే, అంటే రాత్రి చుక్క చూసి, అంటే నక్షత్రాలు చూసి అంతవరకు పూర్తి ఉపవాసం ఉండి పూజ చేసుకుని చుక్క చూసిన తర్వాత మడిగా వంట అది చేసుకుని నైవేద్యం పెట్టి పూజ చేసుకున్న తర్వాత భోజనం అనేది తింటాం. ఇక కార్తీక పౌర్ణమి కూడా పిల్లల కోసం చేసేదే. కానీ nagulachavithi ముఖ్యంగా పిల్లల కోసం చేసే పూజల్లో ఒకటి కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా ఉపవాసాన్ని ఉండలేని వాళ్ళు అయితే మాత్రం మాలో మధ్యాహ్నం 12 గంటల వరకు లేదా 1 గంట వరకు, అంటే అట్లీస్ట్ హాఫ్ డే అయినా ఉండి తరగకుండా కూర అనేది తింటామండి. కానీ నేనైతే మాత్రం ఆల్మోస్ట్ మ్యారేజ్ బిఫోర్ కూడా, అంటే నాకు చిన్నతనంలో తెలియదు, అమ్మ ఉంటుంది కదా అని చెప్పి నేను ఎక్కువగా నాగుల చవితికి కూడా ఉపవాసం అనేది ఉంటూ ఉండేదాన్ని. అలాగే ఇందాక చెప్పుకున్నాం కదండి, నాగుల చవితికి ఉపవాసం ఉండలేని వాళ్ళు, అంటే వాళ్ళకి శారీరక రీత్యా ఆరోగ్యం సహకరించక ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం వరకైనా ఉండి ఆ రోజు భోజనం అనేది చేసేస్తారు. లేదు చేసినప్పుడు కూడా తరగని కూర అనేది తింటూ ఉంటాం. కానీ చాలా వరకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి, మనం ఉపవాసం ఉన్న రోజు కూర తరిగినా పర్వాలే, కానీ ఉపవాసం అంతా ఉండి మర్నాడు మాత్రం, అంటే మనం ఉపవాసం nagulachavithi అయిపోయాక నాగుల పంచమి మర్నాడు అయితే వస్తుంది కదండి, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా తరగకుండా ముందు రోజే తరిగి పెట్టుకోండి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారండి మాలో. అందుకనే ముందు రోజే అనేది కట్ చేసే, అంటే మర్నాడు ఏం వండుకోవాలి అని అనుకుంటున్నామో బాక్సులు అవి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ముందు రోజే అయితే కట్ చేసేసుకుంటూ ఉంటాం. ఇక nagulachavithi puja చాలా వరకు కూడా ఇంట్లోనే ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్న ఈ సిటీస్ లైఫ్లో కానీ ఎక్కువగా అయితే పుట్టలు అనేవి చాలా వరకు తగ్గిపోయాయండి. కానీ ఇంకా ఎక్కడో చాలామంది అంటే మనకి ఇంకా కొన్ని కొన్ని పల్లెటూర్లలో కానీ లేదంటే ఇలాంటి జనార వాసాల్లో కూడా పట్టణాలైనా కూడా అక్కడక్కడ మనకి పుట్టలు కనిపిస్తూనే ఉంటాయి. ఏ చెట్టు లేదా గుళ్ళకి వెళ్తూ ఉంటే, నాగమ్మ తల్లి గుళ్ళకి వెళ్తూ ఉంటే మనకి పుట్టలు కనిపిస్తుంటే దర్శనమిస్తూనే ఉంటాయి. కానీ ముఖ్యంగా ఎక్కువగా పుట్టలు ఉన్నా కూడా మనకి తీరుబడి లేక, అంటే ఇప్పుడు జాబులు చేసేవాళ్ళు ఎక్కువగా మార్నింగ్ లేచి హడావిడిగా ఎప్పట్లాగే రెడీ అయిపోతూ వెళ్ళిపోవాలి కదండి. అందుకనే ఇదిగో ఇక్కడ ఆ హడావిడికి తగ్గట్టే మా పిల్లలకి బాక్సులు అనేవి ఇవ్వాలి కాబట్టి ఈరోజు లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ అయితే చేసేస్తున్నానండి. క్యాబేజీ కర్రీని కొబ్బరి అనేది వేస్ట్ చేసి ఇచ్చేస్తున్నాను. దానికోసమే ప్రిపరేషన్ అంతానండి. దీని తర్వాతే నేను పూజకి కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. సో ఇందాక మనం చెప్పుకుంటున్నాం కదండి, అందుకనే ఇలాంటి ముఖ్యంగా పుట్టకు వెళ్ళి పోసుకునే హడావిడిలో పని అంటే పని హడావిడిలో చేయలేని వాళ్ళు ఇంట్లో అనేది ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఇప్పుడు నా వీడియో చూస్తే తెలుస్తుంది. అది కాకుండా మాకు అంటే నా మ్యారేజ్ బిఫోరు అమ్మ వాళ్ళు అంటే మా మామ వాళ్ళు అంటే నానమ్మ వాళ్ళకి పుట్ట అనేది ఆనవాయితీ లేదు, అందుకని ఇంట్లోనే పోసుకునేవారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళని అడిగితే పర్వాలేదు మాకు పుట్ట ఆనవాయితీ ఉంది, ఇంట్లోనే పోసుకోవచ్చు, లేదంటే పుట్టకు వెళ్ళి పోసుకోవచ్చు అని అన్నారు. కానీ మేము ఎక్కువగా ఈ సిటీ లైఫ్లోనే ఉండటం వల్ల, ఈ సిటీ లోపల ఉండటం వల్ల మాకు దగ్గరగా అయితే పుట్ట అనేది ఎప్పుడూ కూడా నాకైతే కనిపించలేదండి. అందుకనే నేను కూడా ఇంట్లోనే ఎక్కువగా పాలు అనేవి పోసుకుంటున్నాను ప్రతి ఏడాది nagulachavithi పండక్కి. ఇక అలా అని పుట్ట మన్ను అలాంటిది పుట్ట మనకి ఏర్పాటు చేసుకుని మరి పుట్టలో ఎలా పాలు పోయాలి అనే దాన్ని ఒకసారి కూడా నేను చూపిస్తాను. అంటే నేను చేసే విధానాన్ని. ముందు ముఖ్యంగా ఇంట్లో పాలు పోసుకోవాలి అంటే మనకి నాగేంద్ర స్వామికి అంటే మనకి మనసు అక్కడ ఏకాగ్రత ఉండి చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి విగ్రహారాధన అనేది తప్పనిసరి కదండి. అంటే మనసు పలు పలు విధాలు ఎక్కడో పోతుంది కాబట్టి విగ్రహారాధన చేసుకోవటం వల్ల ఎదురుగుండా మనసు పెట్టి ఒక ఏదైనా ఒక విగ్రహానికి కానీ పటానికి కానీ లేదా ఇలా నాగేంద్ర స్వామి ఫోటోకి కానీ ఏదైనా కూడా రెడీ చేసుకుంటే ఎక్కువగా మనసు అనేది అక్కడ నిలుస్తుంది కదండి. అందుకే పోసే పాలు అనేవి ఎక్కడ పోసుకోవాలి అనే దానికైతే నేనైతే ఇలా ఏర్పాటు చేసుకుంటానండి. ఒక ఆసనాన్ని అనేది పెట్టుకుంటాను, దాని మీదే పసుపు కుంకాలు అలాగే బియ్యము పిండితో ముగ్గు అది అన్నీ కూడా వేసేసుకుంటానండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇట్టుకోండి, ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా గంధం ఉంటుంది కదండి, ఆ గంధంతో పాము ఆకారంలో అయితే ఇలాగ ఏర్పాటు చేసుకుంటాను. అంటే గోడకి మీద అయితే గద్దెనాగు అని చెప్పి గోడ మీద అయితే ఇలా ఏర్పాటు చేసుకుంటామండి. ఇక్కడ నేను గోడ అనేది ఇప్పటి రోజుల్లో అంటే అద్దెలుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇంటి ఓనర్స్ ఎక్కువగా ఇలా వేసుకోకూడదు, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఇలాగ అంటించకూడదు, ఇవన్నీ కూడా చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఒక టైల్ అనేది మనకి అంటే మనం ఇంట్లో ఇప్పుడు మాది సొంత ఇల్లు కాబట్టి ఎక్కడైనా కూడా వేసుకోవచ్చు. కానీ గోడ మీద వేసిన తర్వాత మళ్ళీ మనకు క్లీన్ అంటే ఏడాదంతా ఇలా ప్రతి సంవత్సరం అంతా మనం ఇలా ఉంచలేం కదండి. అందుకని చెప్పి మళ్ళీ వాటిని క్లీన్ చేసి ఇవన్నీ చేసే కన్నా ఇదైతే మాత్రం మనం శుభ్రం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని ఈ ఏడాది నేను కూడా ఒక అంటే మనకి ఇంట్లో వర్క్ చేయించుకున్నప్పుడు కొన్ని మంచి టైల్స్ ఎలా పడితే అలా మనం ఎక్కడ పడితే అక్కడ వాడేసిన టైల్స్ అయితే కాదండి. ఒక టైల్ అనేది రెడీగా అయితే ఇట్లా మనం దేవుడి పూజలకు వాటికి ఉపయోగించుకోవడానికి ఏదైనా ఉంచుకుంటే వాటి మీద చక్కగా ఇట్లాగా పాము ఆకారంలో చూసారు కదా, చందనంతో అయితే ఇట్లాగా 6 పాములను అయితే పెట్టుకుని వాటికి కుంకుమ బొట్లతో అయితే మొదలు నాలుకల్లాగా అయితే ఇట్లాగా పెట్టుకుని అది మనం పాలు పోసుకోవటానికైతే గోడకైతే ఇట్లా పెట్టుకుని కిందన ఇంకొక ఆసనాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదండి. దాంట్లో అయితే మీ దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగ ఏదైనా ఉంది అంటే పాము పడగ ఏదైనా వెండిది కానీ ఇత్తడిది కానీ ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఎవరైనా చక్కగా పాలు పోసుకోవచ్చు. నాకు ఇంట్లో అయితే ఇట్లాగా మేము చెన్నైలో ఉండేటప్పుడు పళనిలో వెళ్ళినప్పుడు నేను కొనుక్కున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం అనేది ఉందండి. ఆ పటానికి అయితే ప్రతి ఏడాది ఇలాగ పాలు అనేది పోసుకుంటూ ఉంటాను. అందుకే స్వామివారిని ఇట్లాగా చిన్న బౌల్లో అయితే అంటే పాలు పోసేటప్పుడు కిందకి కారిపోకుండా బౌల్లో అయితే పెట్టుకుని అలంకరణ అనేది చేసుకున్నాను. ఇక ముఖ్యంగా మనకి nagulachavithi అంటే చిమిలి చనివిడి ఎక్కువగా ప్రసాదంలాగా అయితే పాలతో పాటు చేసి పెడుతూ ఉంటాం. దాంతో పాటుగా ముఖ్యంగా ఉపవాసం ఉన్నవాళ్ళు అంటే నేను ఎక్కువగా ఫుల్ డే అయితే ఉపవాసం ఉంటాను కాబట్టి మధ్యాహ్నం మాత్రం కొద్దిగా చిమిలి చనివిడిని మాత్రం ప్రసాదంగా అయితే తిని ఊరుకుంటానండి. ఏదైనా ఇంకా ఏమైనా ఉండలేని నీరసంగా ఉంది అనిపిస్తే మాత్రం పళ్ళు అయితే తీసుకోవచ్చు. అది కూడా కట్ చేయకుండా అయితే పళ్ళు అంటే యాపిల్ పండు ఏది కానీ జామకాయ కానీ ఇవి ఏవైనా ఉన్నాయంటే కట్ చేయకుండా డైరెక్ట్గా పూర్తిగా పండు అనేది తినేయాలండి. ఇంకా ప్రతిసారి చెప్తుంటాను, ప్రతిరోజే నేను పంచోపచార పూజ అనేది చేసుకుంటుంటానండి. ఇంకా షోడశోపచార పూజ అనేది ఇట్లాంటి పెద్ద పూజల్లో ఖచ్చితంగా చేసుకుంటాం కాబట్టి వాటి కోసం పువ్వులు, అలాగే ధూపం, దీపం, నైవేద్యం, వస్త్రం, యజ్ఞోపవేతం, అక్షింతలు ఇలాంటివన్నీ కూడా రెడీ అయితే చేసేసుకున్నాను. ఇది శనివారం అయితే వచ్చింది కాబట్టి మా ఇంట్లో మావారు కూడా నాకు చక్కగా సాటర్డే హాలిడే అండి ఆయనకి, ఇద్దరం కలిసి అంటే ఎప్పుడు కూడా హడావిడి హడావిడిగా మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చేసుకుని వాళ్ళ కోసం ఇవన్నీ ప్రిపరేషన్ చేసి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోవాలి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోవాలి కాబట్టి గబ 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 హడావిడి హడావిడిగా చేస్తూ ఉండేదాన్నండి. కానీ ఈసారి నా అదృష్టం కొలిది శనివారం పడడం వల్ల కొద్దిగా తీరుబడి అంటే బాక్సులు అయితే పిల్లలకి ఇవ్వాలి కానీ మా వారైతే నాతో ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇద్దరం కలిసి స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాం. ఇట్లా నాగేంద్రుని ఏర్పాటు చేసుకున్నాము. వాటితో పాటు షోడశోపచార పూజలో ధూపము, దీపము అన్నీ వేసుకున్నాం. ఇందాక నేను చేసిన ప్రసాదాలు అవి ఉన్నాయి కదండి, వాటితో పాటు పళ్ళను కూడా చెప్పాను కదండి, కోసే పండ్లు ఏవి కూడా తీసుకోను. అందుకని ఇక్కడ స్వామివారికి బొప్పాసు పండు మాత్రం చెక్కేసేసి నైవేద్యం అయితే పెట్టాను. మర్నాడు తినచ్చు. ఎందుకంటే పండ్లు అనేవి ఎక్కువగా నాగేంద్ర స్వామి వారి పూజల్లో పండ్లు నైవేద్యం అనేది ఎక్కువగా పెడుతూ ఉంటాం కదండి. అందుకని అన్ని రకాల పళ్ళను చక్కగా తెచ్చుకుని ఇట్లా స్వామివారి ముందు నైవేద్యం అనేది పెట్టుకుని, ఇక నాగమ్మ తల్లికి ఇలాగా అట్లా ఏర్పాటు చేసుకున్న పావులు అనేవి ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా, అంటే ఇక్కడ నేను 6 అనేది నార్మల్గా ఇది కంపల్సరీ సంఖ్య అనేవి కాదు, నాకు అట్లా 6 అనేది అలవాటు అండి ఎప్పటి నుంచో. అందుకని 6 పావులను అయితే ఇలా పెట్టుకుని, ముందర చెప్పాను కదండి ఒక వెండి బౌల్లో ఇట్లాగా పటం అనేది పెట్టుకుని పాలు పోస్తాము. అలాగే పాలు పోసిన వెంటనే నీళ్ళనైతే పోస్తామండి. పాలు పోస్తే కంపల్సరీ నీళ్ళు పోయాలని అంటారు. మీ అందరికీ తెలిసిందే పుట్టలో అనేది ఎలా పోస్తారో అందరికీ తెలిసిందే. కానీ ఇప్పటికొచ్చి నేను పుట్టకి అనేది ఎప్పుడూ అయితే, అంటే చిన్నప్పుడు మీ బిఫోర్ మ్యారేజ్ చెప్పాను కదండి, పుట్ట ఆనవాయితీ లేదు అమ్మ వాళ్ళకి. అందుకని మ్యారేజ్ ముందు వరకు పుట్ట అనేది ఎప్పుడు తెలీదు. పెళ్ళి అయిన తర్వాత కూడా ఈ సిటీ లైఫ్లో ఎక్కడా కూడా నాకు ఈ పుట్ట అనేది కనిపించక కూడా పుట్టకి వెళ్ళడం అనేది అలా నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా అంటే తప్పిపోయిందండి. ఎప్పటికైనా నాకు లైఫ్లో చక్కగా పుట్ట దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా పోసుకోవాలి పాలు అని ఆశ. మరి అది నాగేంద్ర స్వామి అమ్మవారు ఎప్పుడు తీరుస్తారో మరి నాకు ఆశ అనేది ఉండిపోయింది. ఇంకా ఇలా ఇంట్లో కూడా ఆ పూజ అనేది ఎప్పుడూ కూడా మానకుండా గత 23 ఏళ్ల నుంచి కూడా చక్కగా ఆ స్వామివారి దగ్గర షోడశోపచారాలతోనూ, అలాగే తప్పకుండా క్రమం తప్పకుండా మాత్రం ఇట్లా ఆ స్వామివారికి పాలు అనేది పోసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నది ఇందాక చెప్పుకున్నాం కదండి, పుట్ట అనేది ఆనవాయితీ లేని వాళ్ళు కూడా మా ఇంట్లో ఇలా అయితే చేసేవారండి అమ్మ వాళ్ళు. అందుకని అలా అలవాటుగా ఇంట్లో నేను కూడా ఇట్లాగా, అంటే బయటకు మాకు ఎలాగో ఇప్పుడు కొత్త పెళ్ళైన తర్వాత పుట్ట ఆనవాయితీ ఉంది కాబట్టి మనకి తొక్కని మట్టి అంటే మనకి మొక్కలు తులసి మొక్క దగ్గర కానీ లేదంటే మనకి పువ్వుల మొక్కలు అవి వేసుకుంటూ ఉంటాం కుండీల్లో. అలాంటి మొక్కలు మొదలు మట్టిని అయితే తెచ్చుకుని ఇట్లా పుట్టలాగా అయితే గడప మీద అయితే ఇట్లాగా ఏర్పాటు చేయాలి. అంటే ఇది నాకు దేవుడి దగ్గర చిన్న గడప అనేది వచ్చిందండి. అంటే దేవుడి గదిలో ఈ గడప దగ్గర ఇలాగ 3 మట్టి ముద్దలన ఏర్పాటు చేసుకుని ఒక చిన్న పుట్ట లాగా అయితే తయారు చేసుకున్నానండి. వాటి మీదే పసుపు, కుంకాలు, అలాగే చందనం, వస్త్రం, యజ్ఞోపేతం అన్నీ కూడా పువ్వులు అన్నీ కూడా వేసి ఇక్కడ మీకు ఇక్కడ తెల్లగా చూపిస్తుంది ఏంటంటే మనం చనివిడి చేసేటప్పుడు బియ్యాన్ని మిక్సీ చేస్తాం కదండి, అప్పుడు మనకి ఒక రవ్వలాగా అంటే జల్లించిన తర్వాత మనకి నూకలు వస్తాయి. అలా స్వామివారి వద్ద నూకలు నువ్వు తీసుకుని మూకలు మాకు ఈ స్వామి. మూకలు అంటే ఎవరండి? పిల్లలే కదా, అంటే సంతానం. రాను రాను మన వంశం వృద్ధి చెందాలి. అలా మూకలు మూకలుగా మన ఇంట్లో సంతానము మన వంశము వృద్ధి చెందుతూ ఉండాలంటే మనకి సంతానానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే కదండి ఆరాధిస్తాం. అందుకనే నూకలు నువ్వు తీసుకుని మూకలు మాకు ఇయ్యవయ్యా అంటూ కొద్దిగా అలా నూకల్ని మాత్రం స్వామివారి వద్ద ఈ పుట్ట మీద వేసి ఇట్లాగా చెప్పుకుని ఆ మట్టిని చెవికి మొదలులో పిల్లలు కానీ మా వారు, నేను, ఇంటిలిపాది ఇంకా ఎవరైనా ఉంటే అందరూ కూడా చక్కగా చెవి మొదలు నిజంగా పుట్టమట్టి అనేది ఇలా పెట్టుకుంటే చెవి నొప్పులు కానీ చెవికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏది కూడా రావంటారండి. అందుకనే ఇట్లాగా పుట్టమన్ను దొరికితే, అంటే మీరు పుట్ట దగ్గరికి వెళ్తే చక్కగా పుట్టమన్ను తీసుకుని చెవికి పెట్టుకోవచ్చు. లేదంటే ఇట్లా ఇలా ఇంట్లో పూజ చేసుకుని ఈ విధంగా పుట్టమన్నుని చెవికి పెట్టుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావండి. ఇలా ఈరోజు ఉపవాసం చిమిలి చనివిడితో నా నాగేంద్రుల వారి పూజ అనేది సంపూర్ణంగా ఆ రోజు మొత్తం రాత్రి కూడా ఏమీ తినకుండా పూర్తి ఉపవాసంతో నా పూజ అనేది ఈ విధంగా చక్కగా స్వామివారి దయ వల్ల ఎటువంటి ఆటంకం లేకుండా ఈ విధంగా అయితే ఫుల్గా పరిసమాప్తమైంది అని చెప్పచ్చండి. మరి మా nagulachavithi puja విధానాన్ని మీతో చూపించాను కదా, ఎలా ఉంది మరి? సో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మళ్ళీ రేపు కలుస్తాను. బాయ్ అండి అందరికీ.